మానని గాయం గౌతమి ఘటన. నేటికి 18 ఏళ్లు. అగ్ని ప్రమాదంలో దగ్ధమైన రైలు, 32 మంది దుర్మరణం. భారతీయ రైల్వే చరిత్రలో అత్యంత దుర్ఘటనలో ఒకటిగా నిలిచిన గౌతమి ఎక్స్ప్రెస్ అగ్ని ప్రమాద ఘటన జరిగి నేటికి 18 ఏళ్లు గడిచాయి. సికింద్రాబాద్ నుంచి కాకినాడకు వెళ్తున్న గౌతమి ఎక్స్ప్రెస్ 2008 జూలై 31 అర్ధరాత్రి 1:10 గంటల సమయంలో కేసముద్రం తాళ్లపూసపల్లి రైల్వే స్టేషన్ మధ్య అగ్ని ప్రమాదం సంభవించి 4 బోగీలు దగ్ధమయ్యాయి. ఈ ఘటనలో 32 మంది దుర్మరణించారు. ఎలక్ట్రిక్ షాక్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందని అప్పట్లో ధృవీకరించినప్పటికీ స్పష్టమైన కారణాలు వెల్లడించలేదు. రైల్వే స్టేషన్ దాటిన తర్వాత కొద్దిసేపటికే S9 బోగిలో మంటలు చెలరేగి రైలు వేగంగా వెళ్తుండటంతో S13 bogie వరకు వ్యాపించాయి. కొందరు ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించి చైన్ లాగి రైలు నిలిపిన తర్వాత మంటలు ఇతర బోగీలకు వ్యాపించకుండా రైలు సిబ్బంది బోగీలను వేరు చేశారు. అప్పటికే బోగీలో ప్రయాణిస్తున్న 32 మంది దుర్మరణం పాలయ్యారు. ఇది మహిబాద్ చరిత్రలోనే పెద్ద సంఘటన. గౌతమి ఎక్స్ప్రెస్ కేసముద్రం దాటి కూతవేటు దూరంలో షార్ట్ సర్క్యూట్ వల్ల బోగిలలో ఇబ్బంది జరిగింది. అప్పుడు ఈ సంఘటనను గుర్తు చేసుకుంటానికి, అంటే చెక్ చేసి చూడడానికి, ఎలా జరిగింది దానికి అప్పట్లో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు స్వర్గీయులు రాజశేఖర రెడ్డి గారు వచ్చి కూడా, రెడ్డి గారు వచ్చి కూడా చూడడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఎన్ని సంవత్సరాలైనా ఆ రోజు సంఘటన రాగానే ఒక మెమరీగా బాధ కలుగుతుంది. అలాంటి ఘటనలో ఇది ఒకటి.